Good morning friends, welcome back to our channel. Andhra Pradesh state skill development కార్పొరేషన్లో భాగంగా అయితేనండి ప్రజెంట్ మనకు ఒక అద్భుతమైన జాబ్ నోటిఫికేషన్ వచ్చింది. దీనిలో భాగంగా 655 ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడానండి ఎటువంటి ఎగ్జామ్ లేకుండా, ఎటువంటి ఎగ్జామ్ ఫీ లేకుండా ఒకే ఒక ఇంటర్వ్యూ ద్వారా అయితే భర్తీ చేయబోతున్నారండి. ప్రతి సంవత్సరం సుమారుగా 1,44,000 నుంచి 2,76,000 వరకు అయితే పర్ యానం శాలరీ అయితే పొందుకోవచ్చండి. సో ఇవన్నీ కూడానండి జస్ట్ ఒక ఇంటర్వ్యూతో అయితే భర్తీ చేయబోతున్నారు. కాబట్టి అర్హత అవకాశం ఉన్న మేల్ అండ్ ఫిమేల్ క్యాండిడేట్స్ పూర్తిగా వీడియోని చూసి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత మాత్రమే ఈ ఉద్యోగానికి అయితే అప్లై చేయండి అండి. మనకి జాబ్ లొకేషన్ విషయానికి వచ్చేపాటికి బెంగళూరు, కర్ణాటక, తమిళనాడు, తిరుపతి, విశాఖపట్నం, కోనసీమ, అనంతపురం, కాకినాడ, అదేవిధంగా ఆల్ ఓవర్ ఏపీలో చాలా ప్లేసెస్లో అయితే జాబ్ లొకేషన్ అయితే ఉండబోతుందండి. సో ఇంటర్వ్యూ జరిగే ప్లేస్కి వెళ్తారు, మీకు నచ్చితేనే జాయిన్ అవుతారు, సెలెక్ట్ అయినా, లేదు అనుకుంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు అండి. సో ఇలాంటి ఫెసిలిటీ కూడా ఇందులో ఉందన్నమాట. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత మాత్రమే ఉద్యోగానికి అయితే అప్లై చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్గా నోటిఫికేషన్లోకి వెళ్ళిపోదామండి. సో నోటిఫికేషన్లోకి వెళ్ళిపోతే మొట్టమొదటిగా ఇండోమిమ్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి టెక్నీషియన్ పోస్టులు ఉన్నాయి. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే 10th, 12th diploma complete చేసిన వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. దీంట్లో మొత్తం మనకి 50 పోస్టులు అయితే వేకెన్సీ అయితే ఉంది. నెక్స్ట్ KIML అండి, దీంట్లో కూడా టెక్నీషియన్ పోస్టులు అయితే ఉన్నాయి. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ITI, diploma, degree, BE BTech చేసిన వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. దీంట్లో మొత్తం 50 వేకెన్సీ అయితే ఉందన్నమాట. ముత్తూట్ మైక్రోఫిన్ లిమిటెడ్ అండి, రిలేషన్షిప్ ఆఫీసర్ అనమాట. 12th degree complete చేసిన వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇందులో మొత్తం 10 వేకెన్సీ అయితే ఉందండి. నెక్స్ట్ ఇన్నోసోర్స్ సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్ అండి, దీంట్లో మనకి retail open market sales officer, BRE, CRE పోస్టులు అయితే ఉన్నాయి. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్, డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఇందులో మొత్తం మనకి 200 వేకెన్సీ అయితే ఉందండి. Next Deccan fine chemical India private limited అండి, దీంట్లో మనకి ట్రైనీ కెమిస్ట్రీకి సంబంధించిన ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. సో ఇందులో మొత్తం మనకి 50 పోస్టులు అయితే ఉన్నాయి. డిప్లొమా, డిగ్రీ, బీఎస్సీ కంప్లీట్ చేసిన వాళ్ళైతే దీనికైతే ఎలిజిబుల్ అనమాట. నెక్స్ట్ టాటా ఎలక్ట్రానిక్స్ అండి. సో ఇందులో మనకి మొబైల్ ఆపరేటర్కి సంబంధించిన ఉద్యోగాలు ఉన్నాయన్నమాట. 12th diploma, degree, BE BTech చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మొత్తం 100 వేకెన్సీ అయితే ఉంది. Next Kia India private limited అండి, అసెంబ్లింగ్ ఆపరేటర్కి సంబంధించిన జాబ్ రోల్ అనమాట. డిప్లొమా కానీ బీఈ బీటెక్ కంప్లీట్ చేసిన వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. మొత్తం ఇందులో మనకి 100 పోస్టుల వేకెన్సీ అయితే ఉందండి. నెక్స్ట్ మనకి వరుణ్ మోటార్స్ అండి, ఎగ్జిక్యూటివ్కి సంబంధించినటువంటి పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. సో మొత్తం 20 పోస్టులు ఉన్నాయి. డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. గోపాల్ టెక్నికోన్ ప్రైవేట్ లిమిటెడ్ అండి, కంప్యూటర్ ఆపరేటర్, అదేవిధంగా అప్రెంటిస్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు అవ్వచ్చు, సూపర్వైజర్కి సంబంధించిన ఉద్యోగాలు అవ్వచ్చు. ఇందులో రెగ్యులర్కి సంబంధించిన పోస్టులు కూడా ఉన్నాయి. దీనికి ITI, 12th, diploma, degree, BE BTech చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. బట్ ఇందులో మనకి 25 మాత్రమే వేకెన్సీ అయితే ఉందన్నమాట. నెక్స్ట్ కాన్సర్టిక్స్ దాక్స్ సర్వీసెస్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అండి, ప్రాసెస్ అసోసియేట్కి సంబంధించిన పోస్టులు అయితే ఉన్నాయి. దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ఎనీ గ్రాడ్యుయేట్ అండి. మొత్తం మనకి 50 పోస్టులు అయితే ఉన్నాయండి. మరి వీటి యొక్క శాలరీ విషయానికి వచ్చేపాటికండి, సో టెక్నీషియన్ విషయానికి వచ్చేపాటికండి, ఇండోమిమ్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు 1,44,000 రూపాయలు పర్ యానం అయితే ఇవ్వబోతున్నారు. బట్ కేఐఎం వాళ్ళ విషయానికి వచ్చేపాటికి 1,53,600 రూపాయలు పర్ యానం అయితే ఇవ్వబోతున్నారు. ముత్తూట్ మైక్రోఫిన్ లిమిటెడ్ అండి, రిలేషన్షిప్ ఆఫీసర్కి 2,76,000 రూపాయలు పర్ యానం అయితే ఇవ్వబోతున్నారు. Next Innova sources private limited అండి. సో ఇందులో మనకి sales services, CRE, BRE, BRM, retail, open market పోస్టులకి 1,44,000 రూపాయలు పర్ యానం అయితే ఇవ్వబోతున్నారు. Next Deccan fine chemical Indian private limited అండి, ట్రైనీ కెమిస్ట్గా అనమాట, 1,79,352 రూపాయలు పర్ యానం అయితే ఇవ్వబోతున్నారు. నెక్స్ట్ టాటా ఎలక్ట్రానిక్స్లో ఉన్నటువంటి మొబైల్ ఆపరేటర్కి 1,74,000 రూపాయలు పర్ యానం ఇవ్వబోతున్నారు. Kia India private limited assembling ఆపరేటర్కి 2,28,000 రూపాయలు పర్ యానం అయితే ఇవ్వబోతున్నారు. వరుణ్ మోటార్స్ ఎగ్జిక్యూటివ్కి 1,56,000 రూపాయలు అయితే పర్ యానం అయితే ఇవ్వబోతున్నారండి. ఇక్కడ మనం గోపాల్ టెక్నో ప్రైవేట్ లిమిటెడ్ చూసుకున్నట్లయితే ఇందులో కంప్యూటర్ ఆపరేటర్, రెగ్యులర్కి సంబంధించినవి, అప్రెంటిస్ సంబంధించిన ఉద్యోగాలు ఉన్నాయి కదండి. దీనికి 1,68,000 రూపాయలు పర్ యానం అయితే ఇవ్వబోతున్నారు. కాన్సంటిక్స్ దాక్స్ సర్వీసెస్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ ప్రాసెస్ అసోసియేటివ్స్కి సంబంధించిందండి, 1,92,000 రూపాయలు పర్ యానం అయితే శాలరీకి అయితే ఇవ్వబోతున్నారండి. సో మరి వీటి యొక్క ఏజ్ విషయానికి వచ్చేపాటికంటే మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకపోయినా అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే మీరు ఒక్కసారి స్క్రీన్ మీద చూసినట్లయితే మినిమం 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. బట్ ఏజ్తో ప్రాబ్లం లేదండి. సో మీకు గనక అర్హత అదేవిధంగా ఎలిజిబిలిటీ ఉంటే మస్ట్ అండ్ షుడ్గా మీరు ఉద్యోగాల దగ్గరికి అయితే వెళ్ళండి. దీనికి సంబంధించిన Official website కానీ నోటిఫికేషన్ link కానీ ప్రతిదీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ముందు మొట్టమొదటిగా Official వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్టర్ అవ్వండి. రిజిస్టర్ అయిన తర్వాత మాత్రమే ఈ ఉద్యోగాలకైతే అప్లై చేయండి అండి. అదేవిధంగా మరి దీని యొక్క ఇంటర్వ్యూ జరిగే డేట్ విషయానికి వచ్చేపాటికండి, ఇది మనకి 6/12/2025 నుంచి 9/12/2025 సాయంత్రం వరకు అయితే జరగబోతుంది. ప్రజెంట్ ఇక్కడ ఇంటర్వ్యూ జరిగే ప్లేస్ విషయానికి వచ్చేపాటికి kites engineering college, Divili, Peddapuram constituency, Kakinada district అనమాట అండి. సో ఇక్కడైతే మనకి ఇంటర్వ్యూస్ అనేవి కండక్ట్ అయితే జరుగుతున్నారండి. ఒకవేళ లేదు మీకు ఏదైనా డౌట్ ఉందంటే కాంటాక్ట్ అవ్వాలంటేనండి 9949156583. సో ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే మీరు డైరెక్ట్గా అయితే ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చండి. Official వెబ్సైట్లో రిజిస్టర్ అవ్వండి. లేదు అంటే మీరు డైరెక్ట్ ఇక్కడికి వెళ్ళి అక్కడ క్యూఆర్ కోడ్ ఇస్తారు. ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసైనా సరే మీరు అక్కడ రిజిస్టర్ అయితే ఈ ఉద్యోగానికి అయితే అప్లై చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, వెళ్ళేటప్పుడు మస్ట్ అండ్ షుడ్గా మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్, అదేవిధంగా ఆధార్ కార్డు, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, కుదిరితే బ్యాంక్ అకౌంట్ జిరాక్స్. అంటే ఒకవేళ జాబ్ కన్ఫర్మ్ అయిపోయే లెక్క అయితే బ్యాంక్ అకౌంట్ కూడా అడుగుతారనమాట కొన్ని కంపెనీస్, అన్నీ అని కాదు. సో అవైతే తీసుకుని వెళ్ళండి. సరైన సమయంలో సరైన ఉద్యోగం ఎంచుకుని లైఫ్లో అయితే సెట్ అవ్వండి. దీనికి సంబంధించిన ప్రతి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.